సరే, ఇక విషయంలోకి వెళ్దాం. డబ్బును మేనేజ్ చేయడం పెద్ద సవాలు అనుకుంటాం, కాని అది చాలా సులభం. ఇన్ని ఆర్థిక సలహాలతో కాస్త అయోమయంగా అనిపించడం సహజమే. అందుకే దీనికోసం ఒక స్పష్టమైన మార్గాన్ని చూద్దాం. ఈ ఒక్క ఆలోచనే ఫౌండేషన్. డబ్బుతో మనకున్న సంబంధాన్నే ఇది పూర్తిగా మార్చేస్తుంది. అసలు కీలకమైన పాయింట్ ఇదే. అన్నిటినీ నాలుగు సింపుల్ పిల్లర్స్గా విభజించవచ్చు. మొదటి దానితో మొదలుపెట్టి ఎలా బిల్డ్ చేయాలో చూద్దాం. డబ్బు గురించి మనం ఎలా ఆలోచిస్తామనే దానితోనే అంతా మొదలవుతుంది. ఒక సాలిడ్ బేస్ క్రియేట్ చేసుకోవడం అన్నమాట. బడ్జెట్ అంటే ఖర్చులు తగ్గించుకోవడం కాదు, మన డబ్బుకి మనం దారి చూపించడం. సంపాదన ఎంతైనా ఇది ముఖ్యం. గోల్స్ పెట్టుకోవడం, ప్రోగ్రెస్ ట్రాక్ చేయడం, ముఖ్యమైన వాటిని ఆటోమేట్ చేయడం సక్సెస్కివి చాలా అవసరం. పునాది బలంగా ఉంది కాబట్టి ఇక సంపదను పెంచుకోవచ్చు. మన డబ్బు మనకోసం పనిచేసేలా చూసుకోవాలి. స్టాక్ అంటే ఒక కంపెనీలో ఓనర్షిప్ వాటా. దాని గ్రోత్లో మనం కూడా భాగస్వాములమవుతామన్నమాట. బాండ్స్ సాధారణంగా స్టాక్స్ కంటే కొంచెం సేఫ్. ఒక స్థిరమైన, ఊహించదగిన ఆదాయాన్ని ఇవి అందిస్తాయి. ఈటీఎఫ్లు పెట్టుబడి పెట్టడానికి ఇవి చాలా పవర్ఫుల్. తక్కువ ఖర్చు, తక్కువ శ్రమతో డైవర్సిఫై చేయొచ్చు. ఇక్కడొక ఆసక్తికరమైన తేడా ఉంది. ఒకరు ఆస్తులను పెంచితే మరొకరు మన ఆర్థిక ప్రయాణానికి గైడ్గా ఉంటారు. మన డబ్బును మేనేజ్ చేసేందుకు ఎవరినైనా నియమించే ముందు ఒక్క ప్రశ్న అడగాలి. అదే అసలైన సలహాదారుని సేల్స్ పర్సన్ నుండి వేరు చేస్తుంది. ఫిడ్యూషియరీ అంటే చట్టప్రకారం మన బెస్ట్ ఇంట్రెస్ట్లోనే పనిచేయాలి, వాళ్ళది కాదు. ఇది నాన్ నెగోషియబుల్. డబ్బు సంపాదించడం సగమే, దాన్ని రిస్కుల నుండి, చెడ్డ అప్పుల నుండి కూడా కాపాడుకోవాలి. ఇది తేడాని చాలా చక్కగా చూపిస్తుంది. మంచి అప్పు భవిష్యత్తును నిర్మిస్తే, చెడ్డ అప్పు ఎక్కువ ఖర్చు పెట్టిస్తుంది. కానీ ఆర్థిక సంస్థలు బిలియన్ల కొద్దీ ఫీజుల రూపంలో సంపాదిస్తాయి. చాలామందికి ఈ విషయం తెలియదు. ఇప్పుడు మీరు షాక్ అయ్యే ఒక నంబర్ చూడండి. ఇంత ఎక్కువ వడ్డీ రేటు దేనికుంటుంది? నిజమే, దీన్ని ఫీజు అని పిలవడం వల్ల బ్యాంకులు వడ్డీ రేట్ల నిబంధనలను తప్పించుకుంటాయి. చివరగా ఫైనాన్స్లో అత్యంత శక్తివంతమైన దాని గురించి చూద్దాం. మన భవిష్యత్తుకు ఇది ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. డబ్బు ఈ విధంగానే విపరీతంగా పెరుగుతుంది. ఎంత సేవ్ చేశామన్నది కాదు, అది ఎంతకాలం పెరిగిందన్నదే ముఖ్యం. ఇది చూడండి, కేవలం నాలుగు శాతం రాబడితో టైం మాత్రమే మన పెట్టుబడిని మూడు రెట్లు కంటే ఎక్కువ చేసింది. ఈ అకౌంట్స్ మనం కట్టాల్సిన పన్నులను తగ్గించి మన లాంగ్ టర్మ్ సేవింగ్స్ను సూపర్ చార్జ్ చేస్తాయి. అసలు పాయింట్ ఏంటంటే, తెలివైన ఆర్థిక అలవాట్లు మనకు నచ్చిన దారిని ఎంచుకునే శక్తినిస్తాయి. ఈ నాలుగు పిల్లర్స్ను బలోపేతం చేయడం ద్వారా మన డబ్బు ఎల్లప్పుడూ మనం కోరుకున్న భవిష్యత్తును నిర్మిస్తుంది.